జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం గురించి మీకు అందరికీ తెలిసిన విషయమే. 2005లో ఉపాధి హామీ చట్టం వచ్చిన తర్వాత 2006 ఫిబ్రవరి నుంచి అన్ని చోట్ల కూడా ఉపాధి పథకం అమలులో ఉంది మన రాష్ట్రంలో. అదేవిధంగా దాదాపు 20 సంవత్సరాలుగా మనం పనులు చేస్తున్నాం. ఈ మధ్య కాలంలోనే ఉపాధి హామీ పనులపైన, తర్వాత సామాజిక తనిఖీ పైన కూడా ఒకసారి అవగాహన కార్యక్రమం చేయించండి అని చెప్పేసి మనకున్నటువంటి పంచాయతీరాజ్ మినిస్టర్ ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ గారు, వారి సూచనల మేరకు, అదేవిధంగా మా గౌరవ డైరెక్టర్ గారి సూచనల మేరకు అన్ని గ్రామాల్లోనూ ఇటువంటి అవగాహన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అంటే ఉపాధి హామీ పథకం గురించి, తర్వాత సామాజిక తనిఖీ గురించి, మళ్ళీ అదేవిధంగా పనులు ఏ విధంగా చేసుకోవాలి అనే ఈ ఉద్దేశంతోనే, ఆ విషయాలన్నీ చెప్పాలనే ఉద్దేశంతోనే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేసే ముందుగా ఒక వందే మాతర గీతంతో భారత్ మాతాకి, భారత్ మాతాకి. అప్పుడు ఏ విధంగా ఉండింది, ఇప్పుడు మన జీవన ప్రమాణాలు ఎంతవరకు మెరుగుపడ్డాయి అనేది కూడా ఒకసారి మనం ఆలోచించితే, 2005 పూర్వము ఉపాధి హామీ చట్టం రానప్పుడు రైతు కూలీ ఎంత ఉండేది? 30 రూపాయలు, 50 రూపాయలు మనకు తెలిసి మన రాయలసీమ ఏరియాలో ఉన్నది. తర్వాత రాను రాను సంవత్సరం అప్పుడు ఉపాధి హామీ పథకంలో ఎంత అయింది? ఒకేసారి 80 రూపాయల నుంచి 100 రూపాయలు కూలి ఇచ్చారు.
వేతనం ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు ఎక్కువ మంది ఉపాధి పనులకి వచ్చారు, దీనిపైన ఆధారపడ్డారు. దీని ద్వారానే మనం అన్ని పనులు కూడా చేసుకున్నాం. మామిడి మొక్కల పెంపకాలు అయితేనేమి, కాలువ పనులు అయితేనేమి, చెక్ డ్యాంలు కట్టుకున్నారు, సీసీ రోడ్స్, ఇవన్నీ కూడా జరిగాయి ఉపాధి పనుల ద్వారానే జరిగాయి కదా. ఈ మధ్య కాలంలో రాను రాను ఉపాధి పనులకి పూర్తి స్థాయిలో 100 రోజులు అనేది పూర్తి స్థాయిలో వినియోగించుకోవట్లేదు అనమాట. ఆ విషయం గురించి, తర్వాత పనులు ఏ విధంగా ఇప్పుడు చేస్తున్నారు అనే విషయం గురించి ఒకసారి చర్చించుకుంటూ పోతే మనం కోరిన పనులే చేయాలన్నమాట. అదేవిధంగా ఒక కుటుంబం అనేది 100 రోజులు పనిచేస్తే ఒక కుటుంబానికి సంబంధించి ఇప్పుడున్నటువంటి రోజువారీ వేతనం 307 రూపాయలు. కాబట్టి 100 రోజులు పూర్తి చేస్తే 30,000 రూపాయల ఆదాయం పొందే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి కుటుంబం కూడా 100 రోజులు పని చేసుకోవాలి. అదేవిధంగా పనికి తగ్గ వేతనం అంటే మనం ఎంత పని చేస్తే అంత డబ్బులు వస్తుంది. రైతు పనికి వెళ్తే ఎంత వస్తుంది డబ్బులు రోజువారీగా? ఇప్పుడు 300 వస్తుంది.
300.
ఎన్ని గంటలు పని చేయాలి?
రైతు ఎన్ని గంటలు చేయాలి రైతుకి వెళ్తే?
పొద్దున్నే 7 నుంచి మధ్యాహ్నం 2 వరకు.
మధ్యాహ్నం 2 గంటల వరకు కదా, 3, 2, 5 గంటలు, 8 గంటలు.
ఇంచుమించు 8 గంటలు.
ఇది కూడా పూర్తి స్థాయిలో 300 రూపాయల పనులు చేయాలంటే పనికి ఎంతవరకు చేస్తున్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. కాబట్టి పనిని పూర్తి చేసి 300 రూపాయలు అడిగే అధికారం కూడా మనకే ఉంటుంది.
వచ్చింది, ఉపాధి హామీ వచ్చింది, వచ్చిందండి వచ్చింది, ఉపాధి హామీ వచ్చింది, తెచ్చిందండి తెచ్చింది, పనులు ఎన్నో తెచ్చింది, తెచ్చిందండి తెచ్చింది, పనులు ఎన్నో తెచ్చింది. బంజరు భూములు సాగు చేయుటకు ఉపాధి హామీ వచ్చింది, బంజరు భూములు సాగు చేయుటకు ఉపాధి హామీ వచ్చింది. 100 రోజుల ఉపాధి, 100 రోజుల ఉపాధి, ప్రతి చేతికి పని, ప్రతి చేతికి పని, వలసలెందుకు దండగా, వలసలెందుకు.
వలసలు వద్దు, వలసలు వద్దు, మన గ్రామాలే.